పాత్రికేయుల మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏదైతే తోట రామారావు సాయి కిరణ్ని మరి ఆ డివిజన్లో అక్కడున్న వర్షం నీరుని తీయటానికి జేసీబీ తీసుకొస్తే అక్కడికి వచ్చి మరి వాళ్ళు ఎట్లా ప్రవర్తించారో ఒక సీనియర్ కార్పొరేటర్ అయి ఉండి దాని గురించి మా జిల్లా అధ్యక్షులు గారు, అదేవిధంగా మా మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు మొన్న పెట్టి ఖండించారు. మళ్ళీ దాన్ని ఇంకా వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ ప్రెస్ మీట్ కౌంటర్ పెట్టారు. ప్రెస్ మీట్ కౌంటర్ పెట్టి ఏం మాట్లాడారు అంటే వాళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. అభివృద్ధి గురించి మాట్లాడాలంటే ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారి గురించి తెలుసు. 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో అభివృద్ధి ఆయన ధ్యేయం, ఎజెండా. మరి ఏదో వాళ్ళ నాయకులు 4 సంవత్సరాలు చేసిపోయిన నాయకుడు కాదు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇవాళ తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు అంటే ఒక బ్రాండ్, అభివృద్ధికి మారు పేరు తుమ్మల నాగేశ్వరరావు గారు. మరి అలాంటి తుమ్మల నాగేశ్వరరావు గారిని పట్టుకొని అభివృద్ధి చేయలేదు అని మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుతారు. ఇవాళ ఆయన గారికి ఒక బ్రాండ్ కాబట్టికే 50,000 మెజార్టీ ఇచ్చారు. మరి మీ నాయకుడు సైకిల్ వేసుకుని తిరిగిండా, అది తిరిగిండా, లేకపోతే కాలువలు తీసిర్రా, ఇది చేసిర్రా, ఇది తీసిర్రా కాదు. ప్రజలకు తెలుసు ఎవరికి పట్టం కట్టాలే, ఎవరు అభివృద్ధి చేస్తారని. మరి ఈ 18 నెలల కాలంలో అయితే మరి ఇలా ఖమ్మానికి ఎంత తీసుకొచ్చేసాము. ఇవాళ మా మేయర్ గారు చెప్పిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ 12 కోట్లు శాంక్షన్ అయ్యి 250 కోట్లు ఖానాపురం ఊరజరు నుంచి మరి దౌసలాపురం వరకే మరి డ్రైనేజ్ మొన్న వర్షానికి ఇబ్బంది పడుతుంటే దాన్ని తీసుకొచ్చేయింది. అక్కడ మంచుకొండలో మరి లిఫ్ట్ ఇరిగేషన్కి శాంక్షన్ అయింది, దాదాపు 10,000 ఎకరాలకి శాంక్షన్ అయింది. Market AMC market, agriculture market తెలంగాణలో ఇండియాలో ఎక్కడ లేని మార్కెట్ 170 కోట్లతో కడుతున్నారు. మరి కేబుల్ బ్రిడ్జి ఏదైతే దుర్గం చెరువుకి దాదాపు దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి లాగా 180 కోట్లతో కడుతున్నారు. మెడికల్ కాలేజీ 180 కోట్లతో కడుతున్నారు. మరి ఇవాళ వందల కోట్లు ఇలా విలేని గ్రామాలకు ఇచ్చారు. మీరు ఇలా సెంట్రల్ లైటింగు, డివైడరు, అసలు ఈ అభివృద్ధి అనేది తుమ్మల నాగేశ్వరరావు గారు ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం సత్తుపల్లి, 25-30 సంవత్సరాల క్రితం సత్తుపల్లిలో డివైడర్లు కట్టి సెంట్రల్ లైటింగ్ పెట్టి గ్రీనరీ పెట్టి అది ఇక్కడ వచ్చిన తర్వాత 2014లో ఇలా వాల్ ప్రాజెక్టు మొత్తం ఇలా ఖమ్మానికి పరిచయం చేసింది తుమ్మల నాగేశ్వరరావు గారు. మరి ఇవాళ ఏదో అవార్డులు వస్తున్నాయి, అవార్డులు ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. అవార్డులు వస్తాయంటే డబ్బులు పెడితే అవార్డులు ఎవరైనా ఇస్తారు. మనకి అవార్డుల కోసం పనిచేసే వ్యక్తిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఆయన గారికి ప్రజలకు అవసరమైన చేస్తారు. ఇది చేసి అవార్డుల కోసం అది చేసి ఇది చేసి మేనేజ్ చేసే మెంటాలిటీ కాదు ఆయన గారు కాదు, మేము కింద ఆయన గారి కింద పనిచేసే వాళ్ళకి మాకు అలవాట్లేదు. కాబట్టి ఇలా ఖమ్మం అభివృద్ధి గురించి ఎంత చెప్పాలంటే బోల్డ్ అన్నీ చెప్పాలి. ఇవాళ టీటీడీ గుడి 200 కోట్లతో శాంక్షన్ అవుతుంది. ఇవాళ ఇల్లంది క్రాస్ రోడ్లో క్లాక్ టవరు దాదాపుగా మరి మొన్ననే టెండర్ అయిపోయింది, అది కూడా క్లాక్ టవర్ వస్తుంది. మరి ఇవాళ అభివృద్ధి అంటే తుమ్మల అంటే అభివృద్ధి. మీరు ఇవాళ అభివృద్ధి గురించి మాట్లాడి, మీ ఇవాళ డెంగ్యూ ఫీవర్ల గురించి మాట్లాడి, దోమల గురించి మాట్లాడి, ఇవాళ రోడ్డు బాగాలేదని, ఇవాళ 2020లో 240 వచ్చినాయి డెంగ్యూ కేసులు ఖమ్మంలో. 2021లో 170 వచ్చినాయి, 140 2022లో వచ్చినాయి, 2023లో దాదాపుగా మళ్ళీ 90 దాకా వచ్చినాయి, మళ్ళా 2024లో 67 వచ్చినాయి. ఈరోజు ఖమ్మంలో 22 కేసులు ఉన్నాయి. ఈ రికార్డు ఇది మేము చెప్పేది.
గ్రాడ్యువల్ తక్కువ వచ్చిందంటే దాంట్లో ఇవాళ ప్రభుత్వం కృషి ఉంది, నాయకుల కృషి ఉంటుంది. ఇవాళ శానిటేషన్ బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ సొంత ట్రాక్టర్లు కొన్నాం. ఇవాళ బ్రహ్మాండంగా డిప్యూటీ కమిషన్ తీసుకొచ్చినాం, అసిస్టెంట్ కమిషన్ తీసుకొచ్చినాం, స్టాఫ్ ఇన్ని మార్చుకున్నాం. ఇవాళ మేయర్ గారు ఏదంటే డిప్యూటీ మేయర్ గారు, మేయర్ గారు తిరుగుతున్నారు. ఇవాళ సన్నబియ్యం ఇస్తున్నాం. 10,000 మందికి ఖమ్మం నియోజకవర్గం రేషన్ కార్డులు ఇచ్చినాం. మరి ఇవాళ ఫ్రీ కరెంట్ 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. మరి ఉచిత బస్సు ఇస్తున్నాం, 500 రూపాయలు సిలిండర్ ఇస్తున్నాం. ఇవి అయినాయా మీ దాంట్లో? ఇవాళ 3,500 మందికి ఇలా ఇందిరమ్మ ఇళ్ళకి శాంక్షన్ 5 లక్షల రూపాయలు శాంక్షన్ లెటర్ ఇస్తున్నాం. ఇవన్నీ చేసింది తుమ్మల నాగేశ్వరరావు గారే. మరి ఇంకా మీరు అనవసరంగా మీరు పెట్టుకొని ఏదో తుమ్మల నాగేశ్వరరావు గారు అభివృద్ధి చేయలేదు అని మాట్లాడకండి. మాట్లాడితే మీకు విలువలు తగ్గుతాయి. మీకు చేసుకోవడానికి మీరు బాగా చేస్తే మిమ్మల్ని ఎందుకు పక్క పెడతారు ప్రజలు? మళ్ళీ 50,000 మీద ఎందుకు ఇస్తారు? తుమ్మల గారు లాంటి వ్యక్తి కావాలి. తుమ్మల గారు అయితే ఖమ్మానికి ఉంటుంది. 30 అడుగుల రోడ్డుకి సెంటర్ డివైడర్ వేసి మళ్ళీ లైటింగ్ పెట్టారు అంటే మరి మీకు అవగాహన ఏంది? ఇవాళ మంత్రి గారు వచ్చిన తర్వాత డిపో రోడ్డు మొత్తం కూడా సెంటర్ లైటింగ్ తీసేస్తారు, రోడ్డు ఇరికే యాక్సిడెంట్లు అయితేనే అని. ఇవాళ మొత్తం కూడా స్వచ్ఛందంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి వచ్చి మా రోడ్డు కొట్టండి, మా రోడ్డు కొట్టండి అని అడుగుతున్నారు. ప్రజల నుంచి అప్పీల్ వస్తుంది. ప్రజల నుంచి ఆ స్టేషన్ రోడ్లు ముక్తార్ గారు డిప్యూటీ మేయర్ గారి డివిజన్లో స్టేషన్ రోడ్డు కొట్టారు. 20వ డివిజన్, 21 డివిజన్లో చెరువు బజార్ మొత్తం కొట్టారు వాళ్ళే స్వచ్ఛందంగా. పిఎస్ఆర్ రోడ్డు కొడుతున్నారు. ఇక్కడికి వస్తే మున్సిపాలిటీ ఆఫీస్ రోడ్డు కొడుతున్నారు. కొత్త మున్సిపాలిటీ కట్టించింది ఎవరు? కలెక్టరేట్ కట్టించింది ఎవరు? మరి ఇలా కొత్త బస్ స్టాండ్ తీసుకొచ్చింది ఎవరు? మరి లకారం ట్యాంక్ బండ్ కట్టించింది ఎవరు? అది గోలపాడు ఛానల్కి డబ్బులు 100 కోట్లు శాంక్షన్ చేసింది అప్పుడు ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి చేసింది ఎవరు? తుమ్మల నాగేశ్వరరావు గారు. మీరేం చేశారు? 66 అడుగుల రోడ్డున్న, 66 అడుగుల రోడ్డున్న వెడల్పున్న గోలపాడు ఛానల్ని మేడిపండులాగా పైన మొత్తం మెరిపించారు. లోపల మొత్తం కుళ్ళిపోయి లోపల నీళ్లు పోక మొత్తం ఇబ్బంది అవుతుంది. బస్ స్టాండ్ ఏం చేశారు? డిపిఆర్ వేరు, తుమ్మల నాగేశ్వరరావు పెట్టిన డిపిఆర్, మీరు రేకులు షెడ్ వేసారు. బడబడ బడని కారిపోతుంది రేకులు వర్షం వస్తుంటే. అంటే ఇవాళ ఒక డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో భావితరాలకి ఏం చేయాలనే ఒక ఆలోచన ఉండాలి నాయకులకి. అలాంటి ఆలోచన కలిగిన వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారి గురించి అభివృద్ధి గురించి మాట్లాడకు మీకు లేదు, మిమ్మల్ని తీసి పక్కా పెట్టారు. 18 నెలలైంది, మళ్ళీ 2028 దాకా మీరు మాట్లాడకండి. మళ్ళీ 2033లో కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు గారు వస్తారు, మళ్ళీ మళ్ళీ కార్పొరేషన్ కూడా ప్రజలు పట్టం కడతారు, మాకే పట్టం కడతారు. మీరు చూస్తూ ఉండండి తప్పితే మిమ్మల్ని ఎవరు నమ్మట్లే ప్రజలు. కాబట్టి ఇవాళ ప్రజల్లో ఒక బ్రాండ్ ఉన్న వ్యక్తి, ప్రజలు మెచ్చిన వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఖచ్చితంగా రేపు రాబోయే మా మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు చెప్పినట్టుగా రేపు రాబోయే రోజుల్లో ఇంకా చాలా అభివృద్ధి నిధులు తీసుకొస్తారు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇంకా 200 కోట్లు, 300 కోట్లు ఈ ఎలక్షన్ల కల్లా వస్తాయి. ఖచ్చితంగా ఖమ్మాన్ని తెలంగాణలోనే ఏ కార్పొరేషన్ లేనట్టు చేసే బాధ్యత తుమ్మల నాగేశ్వరరావు గారు తీసుకుంటారు. కాబట్టి మీరు ఏ విధంగా రోడ్ల గురించి కానీ, డ్రైన్ల గురించి కానీ, దోమల గురించి కానీ బాధపడొద్దని సందర్భంగా నాయకులు హెచ్చరిస్తున్నా. Thank you very much.
కమర్తపు మురళి గారు.